నమస్తే, welcome to star nine news. నా పేరు కావ్య. ఇక డీటెయిల్స్ లోకి వెళ్తే, అధికారులు కష్టపడి పనిచేయాలని, తాను ఎప్పుడూ దేశం కోసం పనిచేస్తానని, అధికారులతో కూడా పనిచేయిస్తానని Yelamanchili శాసనసభ్యులు సుందరపు విజయ్ కుమార్ అన్నారు. సోమవారం స్థానిక గుర్రప్ప కళ్యాణ మండపంలో లోకల్ ఫండ్ సత్రం ఆధ్వర్యంలో పేద విద్యార్థినులకు సైకిల్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అవసరమైతే దేశం కోసం ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధమన్నారు. లోకల్ ఫండ్ సత్రంలో పదవులు అలంకరించిన నాయకులు లోకల్ ఫండ్ అభివృద్ధికి కృషి చేయాలని అని అన్నారు. మండపానికి వచ్చే ఆదాయం, సత్రం పేరిట ఉన్న భూములు, షాపులు వివరాలు తెలుసుకొని సత్రం అభివృద్ధికి పనిచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో endowment inspector Umadevi, E O K S V Teja, M P P Rajana Seshu, Janasena party town president Boddapu Srinu, Janasena ఉమ్మడి జిల్లా ప్రధాన కార్యదర్శి లాలాం సోమనాయుడు, జనసేన నాయకులు ఊటకూటి రమేష్, కొటారు శ్రీనివాస్ పాల్గొన్నారు.
ఎంతో నిజాయితీతో, కమిట్మెంట్తో బ్రతికే వ్యక్తులు మనం ఎంతోమందిని చూసాం. అందులో పాండురంగ నరసింహ పంతులు గారు ఒకరు. ఏదైనా గవర్నమెంట్ స్థలాలు అన్నీ చూస్తే ఎలా కబ్జా చేసేద్దామని చూస్తూ ఉంటారు. బయటికి నిజాయితీ అయిన నాయకులుగా కనపడతాం, కానీ మరి పబ్లిక్ సంబంధించిన ఆస్తులు కానీ ప్రైవేట్ ఆస్తులు కానీ కబ్జా చేసేయడానికి చూస్తున్న రోజుల్లో మరి ఇలాంటి పాండురంగ నరసింహ పంతులు గారు లాంటి వ్యక్తులు చాలా అరుదు. Yelamanchili లో ఇలాంటి ఆస్తులు, ఇది అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ కూడా కట్టాం. అలాగే ముప్పై ఎకరాల పైన ఉగ్రపల్లిలో కూడా ఉంది. ఉందా, ఉంచారా, తీసారు?
ఆప్షన్లో ఉన్నాయి సార్. ప్రజెంట్ ముప్పై తొమ్మిది ఎకరాలు సుమారు ఉంది సార్.
అదే అన్నారు, ముప్పై తొమ్మిది ఎకరాలు. ఆయన ఒక మంచి ఉద్దేశంతో ఒక లోకల్ ఫండ్ అని క్రియేట్ చేసే ఉద్దేశంతో ఇవన్నీ కూడా ఇది చేసి, ఆ ఫండ్ క్రియేట్ చేసిన దాంతో సోషల్ సర్వీస్ చేయాలనేది ఆయన మెయిన్ కాన్సెప్ట్. నాకు కరెక్ట్ చేయండి, ఎందుకంటే అలాంటి పెద్ద పెద్ద మహానుభావుల్ని అర్థం చేసుకోవడానికి ఎంత పొద్దున్న లేచినా కూడా నార్మల్గా ఉండే మాతో పాటు బతికే నాయకుల్ని, వ్యక్తుల్ని, వాళ్ళు వేసే ఛాలెంజ్ని, వాళ్ళు చేసే రాజకీయాల్ని ఆటలో పడిపోయి ఇలాంటి వాళ్ళందరూ మర్చిపోతున్నాం. అవన్నీ అర్థం కావట్లే. మేబీ మా స్కూలు ఇలాంటి పంతులు గారి స్కూలే కానీ మేము బతుకుతున్న స్కూల్లో మాత్రం పరిస్థితులన్నీ తారుమారు ఉన్నాయి, మొహమాటం లేకుండా చెప్తానండి. ఎంతసేపు లేఖిగా వేగిగా స్వార్థాలుగా ఆలోచించే ప్రపంచం ఇంకా ఇంకా ముందు. ఇందాక కొంత రామకృష్ణ గారు ఆవిడ కూర్చుని అనకాపల్లిలో కూర్చున్నప్పుడు మాట్లాడుతున్నప్పుడు, మేము చిన్నప్పుడు ఐదు బండి మీద వెళ్ళేవాళ్ళమండి, ఇలా చేసేవాళ్ళమండి, రిపబ్లిక్ డే రోజు ఇలా చేసేవాళ్ళండి, అలా మాట్లాడుకుంటే మీరు అదృష్టవంతులండి, మీరు చాలా అదృష్టవంతులు, ముందే పుట్టేశారు. మేము ఎప్పుడు పుట్టాం? మేము అగ్గి కాకుండా ఇటుకి కాకుండా అయిపోయాం. మేము పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయంటే ఇప్పుడున్న వాళ్ళకి అయితే ప్రాబ్లం లేదు. ఇప్పుడున్న పిల్లలందరూ కూడా సెల్ ఫోన్ చేతులతో పట్టుకున్నారు, వాళ్ళ సిస్టమ్ వాళ్ళ సిస్టమే.
ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. డెఫినెట్గా ఈ దేశం కోసం మేము పనిచేస్తాం. ఈ దేశం కోసం అవసరమైన రోజు ప్రాణత్యాగం చేయడానికి కూడా మేము రెడీగానే ఉన్నాం. మనకి అందిన అత్యద్భుతమైన మరి మన పెద్దల నుంచి ఇచ్చిన ఒక వరం అది రాజ్యాంగం. ఆ రాజ్యాంగాన్ని ఎప్పుడు కూడా అనుసరిస్తూ పరిరక్షిస్తూ కామన్ మ్యాన్ వరకు తీసుకెళ్ళి నిజాయితీగా మరి పరిపాలన చేసుకునే పరిస్థితులు ఈ దేశంలో కల్పించే ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుని కల్పిస్తాం, చేస్తాం అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అద్భుతమైన మరి వరాన్ని మనకు అందించిన డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి, అలాగే పెద్దలు స్వాతంత్ర సమరయోధులకి అందరికీ కూడా ఈ సమయాన్న కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ డెఫినెట్గా వాళ్ళ స్ఫూర్తిని రాబోయే అన్ని తరాలకి కూడా అందించే పరిస్థితి తీసుకొస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ కూడా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్.